చెప్పుల దండ వేయడం అనేటువంటి విషయం మనందరికీ తెలుసు. అననుకూల ఇది అనుకోని రీతిగా మనం వెళ్ళి నిన్న చిన్నగా పార్టిసిపేట్ చేసాము. ఈ రోజున భారీ సంఖ్యలో అందరికీ మెసేజ్ పెట్టేసాము రావద్దని. భారీ సంఖ్యలో మరి వెళ్ళి పాలాభిషేకం చేయాలని జనసేన పార్టీ గోపాలపురం నియోజకవర్గం తరఫున అనుకోవడం జరిగింది. కానీ ఎస్పీ గారి యొక్క రిక్వెస్ట్ మేరకు దయించి కంగారు పడవద్దు, మూడు రోజుల్లో కల్పిట్స్ ఎవరు మేము పట్టుకుంటాం, ఇంకా అందులో అనుమానం లేదు. C M also is very particular, total government is very particular ఈ సంఘటన విషయంలో. కాబట్టి మూడు రోజులు ఆగండి, తర్వాత మీ
ఉదయం నుంచి కూడా మన గ్రామంలో మనం చూస్తూనే ఉన్నాం, ఎప్పుడూ లేని విధంగా డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగ రాజ్యాంగ నిర్మాత, భారతదేశానికి దిశా నిర్దేశం చేసినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి చెప్పులు దండ వేసి మన గ్రామంలో మన మధ్య విద్వేషాలు రెచ్చగొట్టడానికి కొన్ని అల్లరి ముఖాలు ప్రయత్నించాయి. దీని అంతటిని మనం ఉదయం నుంచి కూడా చాలా తీవ్రంగా ఖండించాం. అదేవిధంగా పోలీస్ వారు గారు కూడా పోలీస్ వారు గవర్నమెంట్ కూడా మనకు చాలా సపోర్ట్ చేసింది. ఈ విషయంలో మేము ఎప్పుడు కూడా ఒకటే బాణీ మీద ముందుకెళ్తాం. మేము ఎప్పుడు కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగానికి అనుకూలంగా చట్టానికి లోబడి మా పనులు మేము చేసుకుంటూ మా మా పనుల్లో మేము బిజీగా ఉంటాం. కానీ డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ గారి అంబే
అక్కడ వాళ్ళు ఇక్కడ వీళ్ళు కూడా కలిపి కమాండ్ బ్యాచ్ అండి.
యాక్చువల్గా మేము ఎలక్షన్ ముందు సార్ మన మేడం గారు వచ్చారండి పురంధేశ్వరి గారు. మేడం గారు వచ్చినప్పుడు మేము ర్యాలీ వస్తున్నాం అంటే బాగా బాగా క్రౌడ్ ఫుల్ ఉందండి. యాక్చువల్గా వ్యాన్ మీద నేను, మేడం గారు, వెంకటరాజు గారు ఉన్నామండి వ్యాన్ మీద. ఇక్కడ మేము ఇక్కడికి వచ్చేటప్పటికి అక్కడ కుర్రోళ్ళు వెళ్ళేటప్పటికి అక్కడ ఆఫీసర్ అండి వీళ్ళే. ఏది పెద్ద జెండాలు ఇచ్చారండి. ఇది ఈ నిన్న ఎవరైతే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి బ్లడ్ డొనేషన్ చేశారో వాళ్ళేనండి, దోపచల్లో వీళ్ళు కలిసి పెద్ద గొడవ చేశారు సార్.
మేము ఆఫ్ చేయకపోతుంటే తొక్కు తొక్కేసి వెళ్ళిపోయారు తర్వాత ఆఫ్ చేసిన ఆగలేదు.
తర్వాత మేము వ్యాన్ దిగెళ్ళి ఆపండ్రా బాబు ఆపండ్రా బాబు అన్నా సరే ఆగలేదండి.